కొంచెం తమ్ముడికి ఇవ్వండి, ఏం కాదు.
తమవాయుస్పదేశ్చామాజద్భుత ఆవాంశామణీమహే వాయువ్య దిగ్భాగే వాయువ్యం దిక్పాలకమావాహయామి. సోమాదేవం సోమార్గం మార్గం సోమ వీరం కర్మణ్యదాదు సారణ్యం యచ్చకం పరేదమృతసవన యోగాయస్మై ఉత్తర దిగ్భాగే కుబేరం దిక్పాలకమావాహయామి. తమీడామానందితదత్పదేమ దేంద్రపదేమహైవయ పూజాహాయ నావేద రక్షిత వాయుద్వస్వస్తయే ఈశాన దిగ్భాగే ఈశానం దిక్పాలకమావాహయామి. మధ్యే గణానాం గణపతిం పంచమేన
జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆయుష్మాన్
మధ్యే గణపతిం గణపతిమావాహయామి. ఓం
తన్నో శివ ప్రచోదయాత్.
శివమావాహయామి.
కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి.
ఓం గణాంబికాయ విద్మహే మహాదేవాయ ధీమహి
తన్నో గౌరీ ప్రచోదయాత్.
గౌరీమావాహయామి. శ్రీవిఘ్నాయ విద్మహే హస్తాయ ధీమహి తన్నః స్కంద ప్రచోదయాత్. సుబ్రహ్మణ్య స్కందమావాహయామి. స్కందమావాహయామి. ఆవాహితేభ్యః సర్వేభ్యో దేవతాభ్యో నమః. మీరు కూడా అక్షంతలు తీసుకోండి. అక్షంతలు తీసుకొని అక్కడ వేయండి. ఆ గౌరీదేవి దగ్గర వేయండి. ధ్యాయామి. ధ్యానం మీరు కలశం మీద వేయండి. ధ్యానం సమర్పయామి.
ఆవాహయామి.
ఆవాహనం సమర్పయామి. ఆ గౌరీదేవి చూపించి పుస్తకాలు పెట్టండి. హస్తయోః
అర్ఘ్యం సమర్పయామి.
పాదయోః నీళ్లు చూపించి పక్క వదిలిపెట్టండి. పాదయోః పాద్యం సమర్పయామి. ముఖే ఆచమనీయం సమర్పయామి. ఉపచారికా స్నానం.
గౌరీదేవి మీద నీళ్ళు చల్లుతూ ఉండండి.
ఆపయిష్టామయోపవస్థానమూర్తిదాదన
మహేరణాయ చక్షుషే
స్వదమానదత్తస్య పాదైధనః
మాతరః
సక్రియా జన్మదా
ఆపో జనైదాతనః.
స్నానం సమర్పయామి. స్నానంతరం ఆచమనం సమర్పయామి. ఒక పుష్పం రెండు అక్షతలు తీసుకోండి. అభివస్త్రాజముధనాన్యుడాపుదేన
శుభగా పూజమానః అభిచంద్రవర్తవేనో రిశ్వాన్ రదినో దేవసోమ.
అక్షతాన్ సమర్పయామి.
యజ్ఞ
వేయండి అక్కడ అక్షంతలు గౌరీదేవి దగ్గర వేయండి. యజ్ఞాపవీతం పరమం పవిత్రం ప్రజాపతేన సహజం పురస్తాద్.
ఆయుష్యవర్గ్యం ప్రతిమంచ శుభ్రం వేదం బలమస్తు తేజః.
యజ్ఞాపవీతార్థక్షతాన్ సమర్పయామి. మళ్ళీ గంధం ఉంది అక్కడ వేయండి.
ఈశ్వరీం సర్వభూతానాం తామేహమక్వయే శ్రియం.
శ్రీగంధాన్ని ధారయామి. అందరూ వేయండి.
వరదాస్య పుండరీకాయ సముద్రస్య గృహాయ
కుంకుమ సమర్పయామి. కుంకుమ వేయండి. అందరూ కూడా మరలా ఒకసారి ఆ తమలపాకు తీసుకోండి. తమలపాకు తీసుకొని ఆ దీపం ఉన్నది కదా మీ దగ్గర జ్యోతి, ఆ జ్యోతి మీద ఊర్లించి పట్టుకోండి. మీరు దీని మీద, వారు దాని మీద. ఇంకో రెండు తమలపాకులు వేయ స్వామికి. ఆ దీపం మీద బోర్లిచ్చి పట్టుకోండి. వెలిగించిన దాని మీద
ఓం అగ్నిర్న పాదకృత్తిగా నక్షత్రం దేవమంద్రియ ఇదమాసాం విచక్షణో అవిరావిరంజహోదన యస్య భాంతిరత్మయా యస్య కేతవా తస్యేమా విశ్వా భువనాని సర్వా సకృత్తికా సర్వగం భుజానः అగ్నిర్న దేవస్సు విధేత దాతు.
ఆ రెండు నక్షత్రం ఒక పుష్పం తీసుకోండి, ఆ దీపంలో వేయండి. కృత్తికా నక్షత్ర దేవత
మావాహయామి స్థాపయామి పూజయామి.
కార్తీక మాసం అనేది ఎలా ఉద్భవించింది అంటే ఈ మాసానికి అధిపతి కృత్తికా నక్షత్రం. మనకి చిత్తా నక్షత్రం వచ్చినప్పుడు చైత్ర మాసము, ఇలాగా కృత్తికా నక్షత్రం వచ్చినప్పుడు కార్తీక మాసమని, విశాఖ నక్షత్రం అంటే వైశాఖ మాసమని, ఇలాగా మాసాలు ఏర్పడ్డాయి అన్నమాట. ఈ మాసానికి అధిపతి ఎవరయ్యా అంటే కృత్తికా దీపోత్సవం అంటారు. తెలుసు కదా, దీపానికి అధిపతి కృత్తికా నక్షత్రం అన్నమాట. ఆ నక్షత్రాన్ని ఆ అక్షంతలు పుష్పాలు లోపల వేయండి. అమ్మా చిన్న పుష్పం పెట్టింది, లేకపోతే అక్షంతలు వాటికి వేయండి. ఇది పుష్పం వేస్తే మళ్ళీ తర్వాత అది జ్వాల రాదు. రెండు అక్షంతలు వేయండి.
కృత్తికా నక్షత్ర దేవతామావాహయామి స్థాపయామి పూజయామి.
దాని దగ్గర కూడా రెండు అక్షంతలు వేయండి.
ధ్యాయామి.
ధ్యానం సమర్పయామి.
ఆవాహయామి.
ఆసనం పరికల్పయామి. హస్తం
అర్ఘ్యం సమర్పయామి.
పాదయోః
పాద్యం సమర్పయామి. ముఖే ఆచమన్యం సమర్పయామి.
నీళ్లు చూపించి పక్కన వదిలిపెట్టండి. దీపానికి కూడా ఆ దీపం మీద నీళ్లు చల్లండి. ఆవు నెయ్యిలో పడేటట్టు కాకుండా రెండు చుక్కలు పడి పడినట్లుగా.
అర్ఘ్యం సమర్పయామి. పాదయోః పాద్యం సమర్పయామి. ముఖే ఆచమన్యం సమర్పయామి. ఉపచారిక స్నానం సమర్పయామి.
రెండు అక్షతలు ఒక పుష్పం తీసుకుని ఆ దీపం ముందు పెట్టండి.
ఉపచారిక స్నానం సమర్పయామి. వస్త్రార్థమక్షతాన్ సమర్పయామి. యజ్ఞోపవీతార్థమక్షతాన్ సమర్పయామి. కాలాద.
నమః. దానికి బొట్లు పెట్టి ఉన్నాయి కదా. శ్రీగంధాంధారయామి. కలవిరణాయ నమః. కుంకుమ విలేపనం సమర్పయామి. పుష్పమాలికాన్ సమర్పయామి.
ఇప్పుడు అష్టోత్తరం జరుగుతూ ఉంటుంది. మీరు అక్కడ రెండో గౌరీదేవి ఉంది కదా, అక్కడ అక్షంతలు వేస్తూ ఉండండి. అమ్మో పరమేశ్వరుడి దగ్గర అక్షంతలు వేయండి. అమ్మవారు అష్టోత్తరం అన్నప్పుడు కుంకుమ వేయండి. మీరు పుష్పాలు తీసుకోండి కొంచెం. ఆడవాళ్ళు అక్షంతలు వేయండి, మగవాళ్ళు.